ఇప్పటికే Janasena అధినేత Pawan కళ్యాణ్ టీడీపీ కోసం చాలా త్యాగాలు చేస్తున్నారు. పొత్తు పెట్టుకున్నారు, ఇరవై నాలుగు సీట్లకి ఒప్పుకున్నారు. ముందు ఐదు స్థానాలని ప్రకటించేశారు అభ్యర్థుల్ని, మిగిలిన స్థానాలకు సంబంధించి కసరత్తు చేస్తున్నారు మిగిలిన పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎవరిని. కానీ ఆ ప్రకటించిన ఐదు స్థానాల్లో కూడా ఒకవేళ తెలుగుదేశం పార్టీ అడిగితే ఈ స్థానం నాకు కావాలంటే ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే మరో త్యాగానికి సిద్ధపడుతున్నారా Pawan కళ్యాణ్? అదే కనుక జరిగితే ఆ ఇరవై నాలుగు స్థానాల్లో ఎక్కడి నుంచి తమ అభ్యర్థిని బరిలోకి దింపమన్నా ఆయన సిద్ధమైపోతారా అంటే ఇంకా ఇంతకు మించిన త్యాగమే ఉండదు. కాకపోతే త్యాగమూర్తి అనే ఒక పేరైతే, ఒక బిరుదు అయితే ఇప్పటికైతే ఉంది, దాన్ని ఇంకా పటిష్టం చేసుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు వస్తుందంటే నెల్లిమర్ల అభ్యర్థిని మొదటిసారిగా తొలిసారి ప్రకటించారు లోకం మాధవ్ని. బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి మేము ఒక మహిళా అభ్యర్థికి ఇచ్చాం, మా లిస్టులో తొలి మహిళా అభ్యర్థి అని కూడా గర్వంగా చెప్పుకున్నారు. ఇప్పుడు ఆమెను మార్చేయబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కళా వెంకట్రావుని ఆ మళ్ళీ బరిలోకి దింపాలి అని చెప్పి ఆలోచిస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది. ఎందుకంటే లోకం మాధవ్ గతంలో అక్కడి నుంచి పోటీ చేసిన కేవలం పన్నెండు వేల ఓట్లే సంపాదించుకున్నారు. ప్రధానంగా తూర్పు కాపులు ఎక్కువగా ఉండే సామాజిక వర్గం, ఒకప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూడా అక్కడి నుంచే గెలిచే నియోజకవర్గం కాబట్టి అక్కడ కళా వెంకట్రావుని కనుక బరిలోకి దింపితే గట్టి పోటీ ఇచ్చినట్టు అవు అవుతుంది అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుందంటే. అందుకే ఆ లోకం మాధవని బ్రాహ్మణ సామాజిక వర్గం ఎక్కువగా ఉండే విశాఖ సౌత్ నుంచి బరిలోకి దింపే ఆలోచన చేస్తున్నారు అనేది. నిజంగా అదే కనుక జరిగితే అక్కడ క్యాండిడేట్ను కూడా మార్చేస్తారా అనేది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు వాసుపల్లి గణేష్ గెలిచారు. ఇప్పుడు ఆ స్థానంలో ఒకవేళ లోకం మాధవని కనుక బరిలోకి దింపితే అక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు. అలాగే లోకం మాధవి వాళ్ళ భర్త అయితే మాత్రం ఆ కాపు సామాజిక వర్గానికి చెందిన వారే అంటారు. అది ఎంతవరకు అనేది నాకైతే క్లారిటీ లేదు కానీ లోకం ప్రసాద్. సో ఆ నేపథ్యంలో చూసిన Janasena ఆమెకు సీట్ ఇచ్చింది అనేది ఒక ఇది. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఇలాగ మార్చుకోవడం అనేది స్టార్ట్ చేస్తే ఆల్రెడీ భీమవరంలో రామాంజనేయులు జనసేనలో చేరి అక్కడి నుంచి బరిలో దిగిపోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఇంకా అలా అనుకుంటే ఇంక ఇరవై నాలుగు సీట్లలో ఎన్ని ఇలా త్యాగాలు చేయాల్సి వస్తుంది చూద్దాం.